Sir.
Sorry అండి, sorry to interrupt the flow, sorry. అమ్మ అంటే మనందరికీ దేవుడితో సమానం. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతిలో నా అమ్మగా చేసిన మా అమ్మ నా తర్వాత మాట్లాడాలి. ఆవిడకి నేను ఇచ్చే గౌరవం ఇది, మనందరం ఇవ్వాల్సిన గౌరవం.
Wow, absolutely beautiful sir, absolutely beautiful.
sorry అండి, I'm really sorry to interrupt the program.
Thank you.
Okay, ముందుగా మా మీడియా మిత్రులకు, చూస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ, నేను ఇక్కడ ఉండటానికి కారణమైన మా నందమూరి అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.